ఫ్రెండ్స్, మూఢనమ్మకాలు ప్రాణాలను ఎట్లా బలితీస్తాయో ఈ సంఘటన ని- ఆ, నిదర్శనం. ఏం జరిగింది అంటే, ఏపీలోని నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదురుపల్లి ఆ గ్రామంలోని ఒక చర్చిలో అదే మండలంలోని ఒక గిరిజన కుటుంబానికి చెందినటువంటి బాలికను, ఎనిమిది సంవత్సరాల బాలికను తీసుకొచ్చారట జ- ఆరోగ్యం పాడలేకపోతే. అయితే ఆ- ఆ చర్చి పాస్టర్ ఏమన్నాడు అని అంటే, నేను బాగు చేస్తా, హాస్పిటల్కి ఏం అవసరం లేదు అని చెప్పేసి నెల రోజుల పాటు అదే చర్చిలో ఉంచి ప్రార్థనలు చేశారట ఫ్రెండ్స్. ప్రార్థనలు చేసిన తర్వాత ఆ అమ్మాయి ఆరోగ్యం బాగుపడకపోగా చనిపోయింది. చనిపోయిన తర్వాత ఈ విషయం ఎవరికి చెప్ తెలియవద్దనే విషయం ఆ, అనుకొని గుట్టు చప్పుడు కాకుండా మృతదేహాన్ని ఆ, వాళ్ళ స్వగ్రామంకి తరలిస్తూ ఉంటే అప్పుడు తెలిసి బయటపడింది. ఫ్రెండ్స్, ఏ పాస్టర్లు కానీ, ఏ మత గురువు కానీ, ఏ పూజారి కానీ, ఏ ముల్లా కానీ ఒక మనిషి మనిషి మంత్రాల ద్వారా, అసలు మంత్రాలు అనేటియే నమ్మొద్దు, వాటితో ఏమీ జరగదు. అలాంటిది ఆ, దవాఖాన తీసుకోకుండా అక్కడ చర్చిలో ఉండి అనవసరంగా ఆ బిడ్డ ప్రాణాలు తీసిరు. ఆ చర్చి ఫాదర్ మీద తప్పకుండా, చర్చి పాస్టర్ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఆ, ఇంకోటి ఏంటి అని అంటే ఫ్రెండ్స్, ఈ ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మకండి. మనకు ఏదైనా ఆ, ఆరోగ్యం చెడిపోతే, ఏదైనా దెబ్బ తాకితే పోయి చక్కగా హాస్పిటల్కి పోవాలి తప్పితే మత గురువు దగ్గరికో అక్కడికో ఇక్కడికో పోవని అవసరం లేదు. అసలు వాళ్ళు చెప్పే మాటలు కూడా అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్. ఎందుకనంటే వాళ్ళు ఏం ఆ, అతీంద్రియ శక్తులు ఏమి ఉండే వాళ్ళకి, వాళ్ళు కూడా మన లెక్క మనుషులే. ఈ పాస్టర్లు కానీ, పూజారులు కానీ, అన్ని మత గురువులు ఎవరైనా సరే మత గురువులు వాళ్ళు చెప్పే మాటల్లో మనకి ఏదో ఉంది అనుకుంటాం తప్పితే అసలు వాళ్ళతోటి ఏది కాదు. వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే వాళ్ళని జనాలను మోసం చేస్తూ ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. నా వల్ల అవుతుంది, నా వల్ల అవుతుంది అని చెప్పేసి. కానీ ఒక డాక్టర్ వల్ల మాత్రమే ఆరోగ్యం బాగుపడుతుంది, కానీ ఏ ఆ, మత గురువు వల్ల కూడా ఆరోగ్యం బాగుపడదు. ఇలాంటి నమ్మకండి, ప్రాణాలు తీసుకోకండి, ఆ, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఆ చర్చి ఫాదర్ అయితే ఆ- ఆదురుపల్లి చర్చి ఫాదర్ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఆ, ఏపీ ఆ, పోలీసులు మనం కోరుకుందాం ఫ్రెండ్స్. Thank you.